వెరీ గుడ్, గట్టి క్లాప్ చేద్దాం. జెంట్స్ నుంచి రైట్, ఎవరు బాగున్నారు రావచ్చు. వెరీ గుడ్, సూపర్. చూసారా, వీళ్ళు బాగుంది, వాళ్ళకి హెల్ప్ చేశారు. మీ పేరు, ఆ, మీకు ఎన్ని రోజులు అయింది వచ్చి కమ్యూనిటీకి, ఏం నచ్చింది ఇక్కడ, ఎందుకు హెల్ప్ చేశారు చూద్దామా? సరేనండి, రిజల్ట్ చేద్దామా? రైట్.
హాయ్ అండి, నా పేరు నాగేంద్ర.
హాయ్ నాగేంద్ర సార్, హాయ్ చెప్తాం నాగేంద్రకి.
నేను
రైట్,
నేను ఈ కమ్యూనిటీకి వచ్చి one month twenty five days అయింది. నేను వచ్చిన త్రీ డేస్కే నేను యాక్టివ్ అయ్యాను, లేజినెస్ తగ్గింది. సో నేను మాకు తెలిసిన ఆంటీకి ఇచ్చాను.
వెరీ గుడ్. మీరు ఎంత బరువు తగ్గారు?
నేను ఎయిట్ కేజీస్ తగ్గాను.
ఎనిమిది కేజీలు బరువు తగ్గారు. Very good, very good, great job, wish all the best. Next అమ్మా.
నా పేరు మణికుమారి అండి.
హాయ్ మణికుమారి గారు.
నేను వచ్చి ట్వంటీ వన్ అవుతుందండి.
ట్వంటీ వన్ డేస్ అమ్మా, ఇరవై ఇరవై ఒక రోజు. రైట్, ఏం బాగుంది?
గ్యాస్ తగ్గిందండి. వెయిట్ కూడా బరువు తగ్గిందంటే తేలిగ్గా ఉంది.
తేలిక అనిపిస్తుంది. వెరీ గుడ్. ఎంతమంది హెల్ప్ చేశారు మీరు?
ఇద్దరికి.
ఇద్దరికి హెల్ప్ చేశారు. ఉన్నారు ఇక్కడ? ఇద్దరికి హెల్ప్ చేసిన పిలుస్తాం మిమ్మల్ని, అప్పుడు రండి. ఓకేనమ్మా, great job.
Good morning all of you. నా పేరు రామకృష్ణ అండి.
హాయ్ రామకృష్ణ గారు.
ఓవరాల్గా ఇప్పుడు నేను జ- ఈ కమ్యూనిటీలో జర్నీ చేసి ఎయిట్ మంత్స్ అయిందండి. ఈ ఎయిట్ మంత్స్లోనూ twenty kgs twenty kgs fat loss అయ్యాను.
ఇరవై ఇరవై కేజీలు.
One nought one nought three నుంచి ఎయిటీ త్రీకి వచ్చాను.
Great job. ఈ ఈ నెల ఎంతమంది హెల్ప్ చేశారు?
Two members.
Very good.
మొత్తం నాలుగు
నెక్స్ట్ మంత్ ఎంతమంది హెల్ప్ చేద్దాం
ఫైవ్ మెంబర్స్.
ఫైవ్ మెంబర్స్ దాకా. Wish all the best. చూడండి, ఐదుగురికి హెల్ప్ చేస్తే ఇలా రౌండ్ టేబుల్లో కూర్చోవచ్చు. ఈ రౌండ్ టేబుల్ ఏంటి అనుకుంటారేమో, ఈ రౌండ్ టేబుల్ ఎక్కువ మందికి హెల్ప్ చేస్తే రౌండ్ టేబుల్. బయట విఐపీలు వివైపీలకి ఏమిస్తారు? పదవి ఉంటే ఇస్తారు కదా, లేదా బాగా డబ్బు ఉండాలి. ఇక్కడ ఏం కాదు. ఓకే, ఎంతమంది ఎక్కువ హెల్ప్ చేసే మనసు ఉందో వాళ్ళందరికీ కూడా రౌండ్ టేబుల్ ఇస్తారు. ఇక్కడ అందరు equal. Okay, very good job.
Good morning all of you.
Good morning హాయ్ జ్యోతి గారు.
నా పేరు జ్యోతి. నేను ఈ కమ్యూనిటీ ట్వంటీ
ఇలా ఎదరకండి, ఎదరకండి, కొద్దిగా ఎదరకండి. ఆ, చెప్పండి. ఆ.
నేను ఈ కమ్యూనిటీలో జాయిన్ అయ్యి ట్వంటీ డేస్ అయ్యింది. నేను ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్ తగ్గాను
ఇరవై రోజుల్లో.
ఈ వెయిట్తో. నేను నాకు గ్యాస్ట్రైటిస్, నా ఏజ్ వచ్చి థర్టీ వన్, నాకు గ్యాస్ట్రైటిస్, కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన ఫోర్ డేస్లో నేను రిజల్ట్ చూసాను.
సూపర్, నాలుగు రోజుల్లో.
ఫోర్ డేస్ అంటే చాలా హాస్పిటల్స్ తిరిగాను, అన్ని డైట్ కూడా చేశాను, బట్ హెల్దీ డైట్ అండ్ మా కోచ్ చెప్పినట్టు తిని చేసిన తర్వాత అయితే ఇక్కడ రిజల్ట్ చూసాను.
వెరీ గుడ్ అమ్మా. మరి మీ కోచ్ thanks చెప్తారా?
Thank you sir, thank you so much my coach.
Very good, super అమ్మా, గాడ్ బ్లెస్ you. Right అమ్మా, మీ పేరు?
కళావతి అండి.
హాయ్ కళావతి గారు. కళావతి గారు హాయ్ చెప్తాం ఒకసారి.
పది రోజులు అయిందండి వచ్చి. కొన్ని కొన్ని రోజులు తేలిక, పది రోజులు అయింది.
ఎన్ని రోజులైందమ్మా? పది రోజులు అయింది. ఏం గమనించారు తల్లి పది రోజులు?
థైరాయిడ్ వల్ల వచ్చానండి.
కొంచెం కొంచెం బాగుంది.
ఎలా అనిపించింది బాగుందని?
తేలిగ్గా ఉంది, కొంచెం ఒళ్ళు బరువు అయ్యి.
తేలిగ్గా ఉంది, ఒళ్ళు బరువు తగ్గింది, తేలిగ్గా ఉందంట. ఎ- ఎప్పుడు తెలిసింది తేలిగ్గా ఉందంట? నడిచినప్పుడా, ప- పనులు చేసుకున్నప్పుడా? ఎప్పుడు తెలుసు?
నడిచినప్పుడు అయ్యి కొంచెం బాగుంది.
బాగుంది. హ్యాపీ అమ్మా. మరి మీకులా చాలా మంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి హెల్ప్ చేద్దామా?
హెల్ప్ చేద్దాం, చేస్తాం.
ఖచ్చితంగా చేస్తారా? గట్టిగా బ్లెస్సింగ్స్ ఇద్దాం. All the best. Thank you very much.
Thank you sir, thank you.
Great job. ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ చేసి నెక్స్ట్ మంత్ మళ్ళీ రికగ్నిషన్ తీసుకోవాలి మనస్ఫూర్తి కోరు.